మనం చూసుకున్నట్లయితే ఏపీలో భయంకరమైన చట్టం తెస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఒక భయంకరమైన చట్టం ఎందుకంటే సో ఆడబిడ్డలకు అన్యాయం చేసేవారికి ఏం చేయాలో అదే చేస్తానని చెప్పేసి చంద్రబాబు గారు అసెంబ్లీలో సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. భవిష్యత్తులో ఎవరైనా సరే ఆడబిడ్డల జోలికి వస్తే ఏం చేయాలో చేసి చూపిస్తానని ముఖ్యమంత్రి అయితే అన్నారు. అయితే దేశమంతా అధ్యయనం చేసి మహిళల భద్రతకు చట్టాలు చేశామన్నారు. శాసనసభలో సీఎం మాట్లాడుతూ నేరస్తుల గుండెల్లో రైలు పరిగెత్తేలా లా అండ్ ఆర్డర్ అయితే ఉంటుందని స్పష్టం చేశారు. తల్లిని చెల్లిని దూషించినా సరే గత సీఎం పట్టించుకోలేదు. షర్మిలపై వర్ర రవీంద్రారెడ్డి చేసిన పోస్టులు నా నోటితో నేను చెప్పలేను, అసెంబ్లీలో ఉచ్చరించడానికి కూడా వీల్లేని విధంగా పోస్టులు అయితే పెట్టారు. వర్ర రవీంద్రారెడ్డి పేరుతో వేరే వాళ్ళు పోస్టులు పెట్టారని జగన్ అయితే అంటున్నారు. జగన్ ఇంకా అతన్ని ఎందుకు ఇక్కడ వెనకేసుకొస్తున్నారో, అదేవిధంగా అవినాష్ రెడ్డిపై కూడా కేసు పెట్టారని షర్మిల అయితే అంటున్నారు. అయితే డిప్యూటీ సీఎం హోంమంత్రిపై కూడా అసభ్య పోస్టులు అయితే పెట్టారు. ఆడబిడ్డలపై ఇష్టానుసారంగా పోస్టులు అయితే పెడుతూ ఉన్నారనమాట. అయితే గత ప్రభుత్వం ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. అందులో ఇక్కడ వైకాపా వారిని ఉద్యోగులుగా నియమించింది. వారి చేత అసభ్యంగా పోస్టులు అయితే పెట్టించారు. గత 5 ఏళ్లలో దేశంలో ఎక్కడా గంజాయి దొరికినా కూడా దాని మూలాలు ఏపీలోనే ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ నుంచి ఎవరైనా సరే ఆడపిల్లలను ఏడిపించాలన్నా వారి జోలికి రావాలన్నా సరే భయపడే విధంగా అయితే చట్టాలు అయితే తీసుకొస్తారని చెప్పి సంచలనం ప్రకటించారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.